కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కట్టుకట్టుకుంటూ వస్తూ ప్రజల్ని దగ్గరికి అభిప్రాయ సేకరణకు వస్తూ అభిప్రాయ సేకరణ చేస్తామంటుంది. రెండోది, కేవలము శ్రీకాకుళం జిల్లా వెనకబాటుతనం ఉండకూడదనే ఈరోజు ప్రభుత్వం కా కట్టుకట్టుకొని వస్తుంటే మీరెందుకు వ్యతిరేకం చేస్తున్నారు?
నిజంగానండి చాలా మంచి క్వశ్చన్ వేశారండి. ఈ ప్రాంతం వెనకబడిపోయింది, వలసలు అయిపోయారు, ఇంకెవరు లేరు, పూర్తిగా నిరుద్యోగ సమస్య ఎక్కువ అయిపోయింది అన్నారు కదా. మరి ఈ ప్రాంతాన్ని పాలించినటువంటి నాయకులు ఎన్నాళ్ళు ఇక్కడ పాలించారు? సుమారుగా ఈ ఈ ఈ నియోజకవర్గానికి, ఈ ఉద్దాన ప్రాంతానికి సుమారుగా అరవై సంవత్సరాలు పాలించినటువంటి ఫ్యామిలీ ఈరోజు నిరుద్యోగ సమస్యకి కానీ, లేదా వలస వెళ్ళిపోవడానికి కానీ కానీ లేదంటే అభివృద్ధికి దూరం అవడానికి కానీ కారణము ఆ ఫ్యామిలీ. సో ఈరోజు రాజకీయ కక్షతో మేము మాట్లాడట్లేదు. ఆవిడ వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు ఈ రోజు ఆవిడ కంటిన్యూ అవుతున్నారు. ఓకే, మీకు ప్రజలు ఎందుకు హర్షిస్తున్నారు, మీకు ప్రజలు ఎందుకు ఓట్లు వేసిస్తున్నారు? అభివృద్ధి చేయండి అని ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ మీకు అవకాశం ఇచ్చారు, అభివృద్ధి చేయమని అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ ఈ క్షణంకి ఈ పలాస నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ కావాలా? ఎయిర్పోర్ట్ వచ్చి కట్టండి, ఉద్యోగాలు కల్పించండి, ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని స్వాగతిస్తున్నాము. కాకపోతే ఈ పలాస నియోజకవర్గంలో కేవలం ఈ తొమ్మిది వందల ఎకరాల్లో మాత్రం కట్టుకోవడానికి మాత్రమే అవకాశం కాదు. ఇక్కడ మీరు కట్టుకోవడానికి అవకాశాలు అనేవి మూడు ప్లేసులు ఉన్నాయి. మరీ ముఖ్యంగా వజ్రపు కొత్తూరు మండలంలోనే ఏదైతే సీతానగరం పంచాయతీ దగ్గర దగ్గర ఉందో అక్కడ పద్దెనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి మీకు ఫ్రీగా ఉంది, క్రికెట్ గ్రౌండ్ లాంటి ప్లేస్ ఉంది. మరి అదేవిధంగా పలాస మండలంలోన పలాస టౌన్ కానుకొని పదమూడు వందల ఎకరాల మెట్టు భూములు పూర్తిగా మీకు మెండు భూములు అనేవి పూర్తిగా అవకాశం ఉన్నాయి. మీరు అక్కడ కట్టండి, అక్కడ కట్టండి, అక్కడ ఎయిర్పోర్ట్ కట్టండి, రెస్టారెంట్లు కట్టండి, అన్నీ కట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య తీర్చండి, ఈ వలసలను ఆపండి అని నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారు, మేడం గారు, మీకు అన్ని విషయాలు తెలుసు, మీకు ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతి విషయం కూడా మీకు మీ నాన్నగారికి అందరికీ తెలుసు. ఎందుకు ఇక్కడ మమ్మల్ని ఈ విధంగా రెచ్చగొట్టే దారులు మీరు చేస్తున్నారో ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీ నాన్నగారు అయినటువంటి శివాజీ గారితో మరొకసారి పునఃపరిశీలించి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మీడియా ద్వారా నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే మేము ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా కాదు, భూములకు మాత్రమే వ్యతిరేకము. ఇక్కడ ఉన్నటువంటి భూములు పచ్చని భూములు, ఈ భూములు పాడు చేయకుండా సో అక్కడ ఏవైతే భూములు ఉన్నాయో, పాడు భూములు ఉన్నాయో, క్రికెట్ గ్రౌండ్ లాంటి భూములు ఉన్నాయో ఆ భూముల మీద అయితే మీరు ఎయిర్పోర్ట్ని కట్టండి, అక్కడ నిర్మించండి, అక్కడ అభివృద్ధి చేయండి అంటూ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కుమార్తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.